హాయ్ అండి, welcome to Jyothi's world. ఈరోజు రైస్లోకి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరికాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకుని రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకుని మరొక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని వేసుకుని రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇందులోనే ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ వేయించుకున్న మిశ్రమాన్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకుని ఒకసారి ఫోర్స్గా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా కొంచెం గ్రైండ్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. దీనిలో పోపు వేసుకోవాలి. ఇంగు వేసి చాలా టేస్టీగా ఉంటుంది. మరలా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. నేను ఇందాక కొబ్బరి ముక్కలు వేయించిన ప్యాన్నే పెట్టుకున్నాను. ఇందులోనే పోపు వేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగు వేసుకుని వేయించుకుని ఈ పప్పుని మనం ఇందాక మిక్సీ పట్టుకున్న కొబ్బరికాయ పచ్చడిలో వేసుకోవాలి. అంతే, రైస్లోకి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి అయితే రెడీ. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.